Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనములు తెలియజేసుకుంటున్నానండి. ప్రతి ఒక్కరు ప్రార్థనలో ఏకీభవిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రార్థన. స్తుతి స్తోత్రం. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, దయగల దేవ, హృదయ వాంఛం నెరిగిన వాడా, మీకే వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. భూమికి ఆకాశం అధిపతైన మహోన్నతుడ, ఆకాశంని సింహాసనముగాను భూమిని పాదపీఠంగా చేసి కూర్చున్న మహోన్నతుడ, మీకే వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. ప్రేమ స్వరూపి, అత్యంత ప్రేమ స్వరూపి, మీకే వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలనైనా. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, మరియ గర్భం జన్మించిన మహనీయుడ, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న మహోన్నతుడ, ఘనమైన కార్యములు చేసిన దేవాది దేవ, మీకే వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలు, స్తుతులునైనా. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, స్తోత్రంనైనా. అబ్రహాము దేవ, ఇస్సాకు దేవ, యాకోబు దేవ, మీకే వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలనైనా. రాజాది రాజా, దేవాది దేవ, సైన్యములకు అధిపతి అయిన మహోన్నతుడ, అలాగే మీకే వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ సమయం చూడక ఎంతో మంచివారు, ఎంతో ఉన్నత స్థితిలో ఉన్నవారు, ఎంతో గొప్పవారు ఉన్నారు తండ్రి. వారందరినీ కాదని మమ్మల్ని జీవగ్రంథంలో పేరు ఉంచిన విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఏ పాటి వారం తండ్రి, గడ్డి పరకంటే హీనమైన వాళ్ళం తండ్రి. అట్టి మమ్మల్ని మీ మార్గంలో నడిపిస్తున్న విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలనైనా. విశాల మార్గంలో మేము పయనింపకుండా ఇరుకు మార్గంలో పయనించే వారుగా మేము ఉండే విధంగా మాకు సహాయం దయచేయనైనా. సమస్తం ఎరిగిన వాడివి, సమస్తం సత్యమైన మహోన్నతుడు నీవేనైనా. పరిశుద్ధ స్తోత్రంనైనా పూర్ణ హృదయంతోనూ, పూర్ణ బలముతోనూ, పూర్ణ శక్తితోనూ ఆరాధించుకునే వారుగా మేము ఉండే విధంగా సహాయం దయచేయండి ప్రభా. మీరు తప్ప మాకు వేరే దేవుడు లేడు తండ్రి, మీరు తప్ప మాకు వేరే దిక్కు లేదనైనా మా మహాపరిశుద్ధుడు నీవేనైనా స్తోత్రంనైనా. మీ సజీవమైన రెక్కల చోట నుంచి మమ్మల్ని కాచి కాపాడి భద్రపరుస్తున్న విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలనైనా. అలాగే ఈ సమయం చూడక ఎంతోమంది ఆత్మలు నశించిపోతుండగా అట్టి వాళ్ళు మమ్మల్ని లేకుండా జీవగ్రంథంలో పేరు ఉంచిన విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ప్రేమ గల తండ్రి స్తోత్రంనైనా స్తోత్రం, స్తోత్రం, స్తుతి, హల్లెలూయా. యేసయ్య తండ్రి, ఏ పాటి వారంనైనా బలహీనులమైనా బుద్ధిహీనులమైనా అట్టి మమ్మల్ని మార్గం నడిపిస్తున్నారు తండ్రి. అందుకు వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. అత్యంత ప్రేమ స్వరూపుడివి నీవేనైనా యేసయ్య తండ్రి. మాయ మా యొక్క రక్షణకై సిలువేయబడి ఉన్నారు తండ్రి. మా యొక్క పాప వస్త్రాన్ని తీసివేసి మీ యొక్క రక్షణ వస్త్రాన్ని ఇచ్చిన విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అలాగే విశ్వాసంలో యోబు గారికి ఉన్న విశ్వాసం మాకు కలుగజేయండి ప్రభా. ఇంకా యోబు తాను కలిగిన సమస్తమును కోల్పోయినను కూడా మీ మీద విశ్వాసం కోల్పోలేదు తండ్రి. అట్టి గొప్ప విశ్వాసం మాకు కలుగజేయండి ప్రభా. యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకున్న సెలవిచ్చినట్లుగా మీరు ఇచ్చిన దానితో సంతృప్తి పడి ఉండే జీవితాలు మాకు ఇవ్వండి ప్రభా. సహాయం దయచేయను. మహోన్నతం చాటు నివసించి వాడే సర్వశక్తి నేను విశ్రమించి వాడవని సెలవిచ్చిన దేవాది దేవ, వాగ్దానాలు నెరవేర్చే దేవాది దేవుడు నీవేనైనా. ఆవగింజంత విశ్వాసంతో ప్రార్థిస్తే ఇక్కడ కొండ అక్కడికి వెళ్ళమన్నా వెళ్తుంది తండ్రి, అక్కడ కొండ ఇక్కడికి రమ్మన్నా వస్తుంది తండ్రి. అలాగే అట్టి గొప్ప విశ్వాసం మాకు కలుగజేయండి ప్రభు. గట్టి విశ్వాసంతో నమ్మకంతో ప్రార్థించుకునేవారుగా మేము ఉండాలి తండ్రి. మరియ గర్భం జన్మించి ముప్పై సంవత్సరాలు సాధారణ జీవితం గడిపి మూడున్నర సంవత్సరాలు పరిచయం చేసి అనేక మహోద్భుత కార్యములు చేసింది దేవాతి దేవా, మీకు వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలనైనా. మీ యొక్క పరిశుద్ధాత్మ ప్రకారం జీవించే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభు. అడుగుడి మీకు ఇయ్యబడిన, వెదుగుడి మీ దొరికేదని, తట్టుడి మీకు తీయబడిన సెలవిచ్చింది దేవాతి దేవుడు మీరుండగా మేము ఎవరి మీద ఆధారపడలేం తండ్రి. నిరంతరం మా హృదయాలు మీ పాదముల చెంత ఆనుకుని ఉండే హృదయంగా సహాయం దయచేయండి ప్రభు. వాక్యం విని వదిలేయడం కాదు తండ్రి, వాక్యానుసారం జీవించాలి తండ్రి. ఆత్మకు ఆహారంగా వాక్యాన్ని తీసుకుని వాక్య పరిచయ విని గ్రహించుకునే శక్తిని ఇవ్వండి ప్రభు. మంచి నేల మీద పడే విత్తనాలు వలె ఫలించేవారుగా మేము ఉండాలి తండ్రి. సహాయం దయచేయనైనా. భయాల లోక సంబంధమైన వాడితో ఏ విషయంతో భయపడకుండా భయపడకము, నేను నీకు సహాయం దయచేస్తుందని బైబిల్లో మూడు వందల అరవై సార్లు ఉందండి. రోజుకు ఒకసారి అన్వయించుకునే ఏ విషయాన్ని మేము చింతించం తండ్రి, ఏ విషయాన్ని భయపడం తండ్రి, ఏ విషయాన్ని బాధపడం తండ్రి. మా చింత యావత్తు మీ మీద వేసే హృదయాలు మాకు ఇవ్వనాయన. ప్రయాసపడి భారం మోయువారులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి కలగజేసేదని సెలవిచ్చింది దేవాతి దేవుడు నీవున్నావు తండ్రి. వాగ్దానాలు నెరవేర్చే దేవాతి దేవుడు నీవేనైనా సహాయం దయచేనైనా. పరిశుద్ధ ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకుని ప్రభు, వారికి ఉన్న అవసరతలు సకాలంలో తీర్చండి ప్రభు. ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఆపాదమస్తకం ముట్టి వారికి ఉన్న అస్వస్థతలను నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో పూర్తి స్వస్థత ఆరోగ్యం ఇస్తారని విశ్వసిస్తున్నాం తండ్రి. సహాయం దయచేసేవాడివి నీవేనైనా. ఎంతోమందికి ఎన్నో విధాలుగా చూపు లేని వారికి చూపి ఇచ్చారు తండ్రి, మాటలు లేని వారికి మాటలు నేర్పించారు తండ్రి, కుష్ఠరోగులు స్వస్థపరిచారు తండ్రి, వినికిడి శక్తి లేని వారికి వినికిడి శక్తిని, అలాగే ఎంతోమంది ఎంతోమంది ఎన్నో వ్యాధులతో బాధపడుతుండగా ప్రతి ఒక్కరిని ముట్టి తాకి స్వస్థపరిచారు తండ్రి. అందుకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు నాయన. అలాగే ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డని కూడా జ్ఞాపకం చేసుకుని ఆయన ప్రతి ఒక్క అవయవాన్ని ముట్టి తాకి బలహీనతలను మీ నామంలో తీసివేయండి ప్రభు. సహాయం దయచేయండి ప్రభు. ఎవరైతే ఆర్థికపరమైన ఇబ్బందులతో బాధపడుతున్నారో వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని ప్రభు, వారికి ఉన్న అవసరతలు సకాలంలో తీర్చండి ప్రభు. సహాయం దయచేసి దేవాతి దేవుడు నీవేనైనా. పరిశుద్ధ స్తోత్రం నైనా. వాళ్ళకున్న అవసరతలు అప్పుల రుణభారాల నుండి విముక్తి కలగజేయండి ప్రభు. వాళ్ళకు ఒక మార్గం సరళం చేయనైనా సహాయం దయచేయనైనా. అలా చదువుకుంటున్న వారికి ప్రతి ఒక్క బిడ్డకి కూడా మంచి చదువుని జ్ఞానంను చదువుకునే జ్ఞానంను కలగజేయండి ప్రభు. అలాగే ఉద్యోగాల నిమిత్తమై ఎంతోమంది బాధపడుతున్న వారికి ఒక జీవనాధారం చూపించండి ప్రభు. సహాయం దయచేయనైనా. మేము నమ్ముకున్న దేవుడు మమ్మల్ని చేయి విడిచిపెట్టే దేవుడు కాదు నాయన. మార్గం సరళం చేసి మాకున్న అవసరతలను సకాలంలో తీర్చండి ప్రభా. ప్రతి ఒక్క బిడ్డకి ఒక జీవనాధారం చూపించి వారికి ఉద్యోగం నిమిత్తమే ఉద్యోగ నిమిత్తమే ఎంతో ప్రయాసపడుతుండగా వారికి ఒక జీవనాధారం చూపించండి ప్రభా.
వాగ్దానాలు నెరవేర్చే దేవాది దేవుడు నీవేనైనా. అలాగే మాకు కలిగి ఉన్న లోక సంబంధమైన వాటితో కూరుకుపోకుండా ఏమి తిందమో, ఏం తాగుదమో, ఏం ధరింతమో అని హృదయంలో తావు లేకుండా మీ యందు విశ్వాసంతో ప్రార్థించుకునే వారిగా మేము ఉండాలి తండ్రి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమైనట్లు మీ యందు విశ్వాసంతో ప్రార్థించుకునే వారిగా మేము ఉండాలి తండ్రి. అడిగినవన్నీ యేసుక్రీస్తు నామంలో పొందుకుంటున్నామని విశ్వసించాలి తండ్రి. సహాయం దయచేయనైనా తండ్రి. ఇంకా ఎవరైతే సమస్యలతో బాధపడుతున్నారో వారందరి సమస్యలు మీ నామంలో తీసివేసి వారికి ఉన్న అవసరాలు సకాలంలో తీరుస్తారని మాకు యేసయ్య నిజదేవుడు ఉన్నారు. మాకు సకాలంలో అవసరాలు తీర్చే దేవాది దేవుడు, మమ్మల్ని చేవిడిచిపెట్టే దేవాది దేవుడు ఉన్నాడని మేము మనస్ఫూర్తిగా నమ్ముకునే విధంగా మాకు సహాయం దయచేస్తారని మా ప్రియమైన యేసుక్రీస్తు నామంలో మిక్కిలి విని ఎంత బతిమాలి అడిగి వేడుకొంచున్న పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.